Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. ఇవాళ రెసిపీ వచ్చేసి మేక తలకాయ కూర తయారీ విధానము. ముక్కల్ని వాష్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఒక 2 విజిల్స్ పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే కుక్కర్లో 2 గరిటెల ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని వేసుకొని ఒక 2 నిమిషాలు ఇట్లా ఉడికిన తర్వాతకి లవంగం ఒకటి, దాల్చిన చెక్క ఒకటి, 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. మరీ ఘాటు లేకోకుండా చిన్నపిల్లలు తినే విధంగా ఉంటుందండి. ఉల్లిగడ్డలు ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాతకి కొత్తిమీర కూడా వేసుకొని మరొక నిమిషం ఉడికించుకోవాలి. అల్లం పేస్ట్ 1 టీ స్పూన్ మందం వేసుకోవాలి. ఒక నిమిషం అల్లం పేస్ట్ కూడా ఆయిల్లో ఉడికిందాక కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అంతా ఇట్లా బయటకు వచ్చిందాక ఉడికించుకున్న తర్వాతకి ఉడికించుకొని పక్కకు పెట్టుకున్న ముక్కల్ని తీసుకొని వాటర్తో సహా అందులో మొత్తము వేసుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 1 టేబుల్ స్పూను పసుపు వేసుకొని తిప్పుకోవాలి. కట్ చేసుకున్న ఒక టమాటా వేసుకోవాలి. చింతపండు వేసుకున్న వాళ్ళు టమాటా వేసుకోకపోయినా ఏం కాదు. చింతపండు వేసుకోకుండా ఉంటే టమాటా వేసుకుంటే సరిపోతుంది పులుపు. 1 టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నాక పెద్ద గ్లాస్ తోటి గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చిందాకా విజిల్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాతకి 2 స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకోవాలి. 1 టీ స్పూను మసాలా వేసుకోవాలి. మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంతేనండి మేక తలకాయ కూర. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.